ఆయిలర్ తీసుకువచ్చింది కొత్త స్టామ్ ఈవి లాంగ్ రేంజ్ టూ హండ్రెడ్ దీని టూ హండ్రెడ్ ప్లస్ కిలోమీటర్ల రియల్ రేంజ్ తో పాటు మీ బిజినెస్ ఎంత ఎక్కువ డిస్టెన్స్ అయినా కవర్ చేస్తుంది దీని సిసిఎస్ టూ ఎనేబుల్డ్ అల్ట్రా ఫాస్ట్ ఛార్జింగ్ ఇస్తుంది హండ్రెడ్ కిలోమీటర్ల రేంజ్ కేవలం పదిహేను నిమిషాల ఛార్జింగ్ లో ఏ పబ్లిక్ ఛార్జింగ్ స్టేషన్ లో అయినా ఇందులో ఉంది ఫిఫ్టీన్ హండ్రెడ్ కిలోల పేలోడ్ లోడ్ క్యారింగ్ తద్వారా మీరు వెళ్ళండి ఎంతో దూరం వీలైనంత ఎక్కువ లోడ్ తో ఆల్క్రియాక్టర్ టూ హండ్రెడ్ లిక్విడ్ కూలింగ్ టెక్నాలజీ దీని బ్యాటరీ టెంపరేచర్ ని ఉంచుతుంది యూనిఫామ్ గా దాని వల్ల ప్రతి వాతావరణంలో లభిస్తుంది లాంగ్ లాస్టింగ్ పర్ఫార్మెన్స్ దీని ఎయిర్ కండిషన్ క్యాబిన్ మీకు అందిస్తుంది సుదీర్ఘ ట్రిప్స్ లో విశ్రాంతిని దృఢమైన టాక్ ఇంకా హిల్ అసిస్ట్ ఫీచర్ తో స్టాంగ్ ఈవి తీసుకు ఏ లోడ్ నైనా ఎలాంటి ఇంక్ లైన్ ను దాటుకునే హ్యాండ్ బ్రేక్ ను ఉపయోగించకుండానే ఇది మాత్రమే కాదు ఇందులో ఉంది లాంగ్ అప్గ్రేడెడ్ జర్సీ ఇంకా అప్గ్రేడెడ్ వీల్ బేస్ దాంతో హై స్పీడ్ ఇంకా మాక్సిమం లోడ్ కండిషన్ లో కూడా ఇది ఉంటుంది పూర్తి స్టేబుల్ గా దీని త్రీ హండ్రెడ్ అండ్ థర్టీ క్యూబిక్ ఫీట్ల లోడ్ వాల్యూమ్ తో పాటు సింగిల్ ట్రిప్ లో ఎత్తుతుంది మాక్సిమం లోడ్ యూనిట్స్ అలాగే అప్గ్రేడెడ్ సస్పెన్షన్ తో పాటు హెవీ లోడ్స్ కూడా స్పీడ్ బ్రేకర్ లేదా గుంటలను స్మూత్ గా దాటించండి మరైతే ఇప్పుడిక ఎక్కడికి వెళ్లాలన్నా స్టాంగ్ టీవీ లాంగ్ రేంజ్ టూ హండ్రెడ్ తో దూరపు బిజినెస్ కి చెప్పండి రానివ్